Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకునే egg పొటాటో curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం సిక్స్ ఎగ్స్ అలాగే టూ పొటాటోస్ని బాగా బాయిల్ చేసుకొని వాటి తొక్క తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అందులో యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ని ముందుగా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ని కూడా పూర్తిగా మగ్గించుకొని ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులో వన్ స్పూన్ పసుపు అలాగే కట్ చేసిన టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమోటాను కూడా బాగా బాయిల్ చేసుకున్న తర్వాత అందులో ముందుగా ఉడికించుకున్న పొటాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకొని అలాగే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని అందులో సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని అందులో వన్ స్పూన్ కారం అలాగే రుచికి సరిపడా సాల్టు, వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కొంతసేపటికి curry అనేది థిక్నెస్ వస్తుందండి. ఈ విధంగా ఇలా curry థిక్నెస్ వచ్చిన తర్వాత చివరగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే tasty egg potato curry ready.